నమస్కారం మిత్రులారా. ఆత్మానుభవాలు, echoes of the soul, echobodine గారు మనకి అందించిన జ్ఞానాన్ని తెలుసుకుంటూ వస్తున్నాం కదా. ఈరోజు మరికొద్ది జ్ఞానాన్ని తెలుసుకుందాం. నిర్ణయించుకునే హక్కు. పన్నెండు సంవత్సరాల క్రితం నా సోదరి హమాన్ రిచ్ సిండ్రోమ్ అంటే హెచ్ఆర్ఎస్తో బాధపడుతూ ఉండేది. వైద్యులు ఆ రోగం వల్ల నా సోదరి యాభై శాతం రెండు వారాల్లోనే చనిపోయే అవకాశం ఉందని, కానీ ఆ విషయం తనకు చెప్పొద్దని చెప్పారు. కుటుంబ సభ్యులం అంతా దుఃఖసాగరంలో మునిగిపోయాం. కానీ ఆమె తాను న్యూమోనియాతో బాధపడుతున్నాను అనే భ్రమలో ఉండేది. నేను ఆమెను నిదానంగా స్వస్థతపరచడం ప్రారంభించాను. రెండు వారాల్లోనే ఆమె ఆరోగ్యం కాస్త మెరుగుపడి తర్వాత ఆమె ఆరోగ్యం క్షీణించసాగింది. మూడు రోజుల వరకు ఆమె ఎవరితోనూ మాట్లాడలేక దూరంగా వెళ్ళిపోతూ ఉండేది. అసలు ఆమె శరీరంలో జీవం లేనట్లుగా అనిపించేది. వైద్యుడు కూడా ఆమె పరిస్థితి విషమిస్తోందని చెప్పాడు. నేను ఎంత ప్రయత్నించినా, ఆ భగవంతుడిని ఎంత ప్రార్థించినా నా చేతుల్లో నుంచి స్వస్థతపరిచే శక్తి బయటకొచ్చేది కాదు. మూడో రోజు నిక్కీ చనిపోతుందేమోనని భయం పట్టుకుంది. ఆ విషయానికి నా మనస్సు ఎంత మాత్రం అంగీకరించలేకపోయింది. ఆమె జీవించటానికి ఇక్కడ ఏ లోటు లేదు. తనకి కేవలం ఇరవై తొమ్మిదేళ్లే. నేను మా మత పెద్దకు ఫోన్ చేశాను. ఆయన భార్య మా సోదరి మరణమా లేక జీవించటమా అన్న విషయం గురించి నిర్ణయం తీసుకుంటుందేమోనన్న అనుమానాన్ని వ్యక్తపరిచారు. నా సోదరి యొక్క ఆత్మ తీసుకున్న నిర్ణయానికి నన్ను గౌరవించమని, అంతా మంచికేనని నమ్మమని ఆమె చెప్పారు. వెంటనే నేను ఇలా జరగటానికి ఎంతమాత్రం ఒప్పుకోనన్నాను. నా సోదరిని బ్రతికించుకునే దారిని వెతకాలనుకుంటున్నాను అని నేను చెప్పాను. నేను రాత్రి పగలు కదలకుండా నిద్రమాని ఏడుస్తూ ఆ భగవంతుని ప్రార్థిస్తూనే ఉన్నాను. చివరికి ఉదయం నాలుగు గంటలకి నేను ఏడవటం ఆపేశాను. నాకు ఇష్టం లేకపోయినా నా సోదరి ఆత్మ తీసుకోబోయే నిర్ణయం నిర్ణయం ఎటువంటిదైనా ఒప్పుకోవడానికి మానసికంగా సిద్ధపడ్డాను. కాసేపు నిద్రపోయి ఉదయాన్నే లేచి ఆసుపత్రికి వెళ్ళాను. ఆసుపత్రి తలుపును పట్టుకోగానే స్వస్థతా శక్తితో నా చేతులు వేడెక్కటం మొదలుపెట్టాయి. తన ఆత్మ తాను బ్రతికే ఉండాలని నిర్ణయం తీసుకుందని నాకు అప్పుడు అర్థమైంది. కొన్ని వారాల తర్వాత ఆమెను ఆసుపత్రి నుంచి ఇంటికి పంపించేశారు. మత పెద్ద యొక్క భార్య నాతో చెప్పిన విషయమేమీ కాకుండా ఆ మూడు రోజులకి సంబంధించిన విషయాలేవి తనకు గుర్తులేదని నా సోదరి చెప్పింది.
ఆమె అలా చెప్పినప్పటికీ ఆమె ఆత్మ బ్రతకాలని నిర్ణయించుకున్నట్లు నాకు అర్థమైంది. కానీ నేను జరగకూడనిది ఇంకేదో జరుగుతుందని ఎంత మూర్ఖంగా ఆలోచించాను. ఎటువంటి పరిస్థితుల్లోనైనా బ్రతకాలన్న బలమైన కోరికతోనే మన శరీరాలు నిర్మించబడ్డాయి. శరీరాలు మరణించడానికి ఇష్టపడవు. మనం అసలు ఊహించలేని విషయం ఏమిటంటే మన శరీరం ఎటువంటి ఒడిదుడుకులు అయినా తట్టుకునే శక్తిని, జీవించగలిగే శక్తిని కలిగి ఉంటుంది. చౌక మద్యం, మత్తు పదార్థాలు మొదలగు వ్యసనాలు కలిగిన స్నేహితులు నాకు ఉన్నారు. వారు పౌష్టిక ఆహారం కోసం ఖర్చు చేయరు, సరైన వ్యాయామం చేయరు, కంటి నిండా నిద్రపోరు, శరీరం అంతా విషపూరితంగా మారే వరకు తాగుతూనే ఉంటారు. అంత అత్యధికంగా తాగినప్పటికీ వారి శరీరం బ్రతికే ఉంటుంది. నేను బాగా నమ్మే విషయం ఏమిటంటే మనం శరీరాన్ని ఎంత బాగా చూసుకుంటున్నాం అన్న విషయం కన్నా భూమిపైన ఆత్మ పని పూర్తయ్యేదాకా మనం బ్రతికే ఉంటాం. మన శరీరాన్ని చూసుకునే విధానం బట్టి మన సుఖజీవనం ఆధారపడి ఉంటుంది. కానీ భూమిపైన బ్రతికి ఉండే కాలం ఆధారపడి ఉండదు. నేను అతీంద్రియంగా చాలాసార్లు గమనించింది ఏమిటంటే ఆత్మకు ఒక గమ్యం ఉంటుంది, శరీరానికి ఇంకో రకమైన గమ్యం ఉంటుంది. ఆత్మకు ఏం కావాలి అన్న విషయం కొన్నిసార్లే శరీరానికి తెలుస్తుంది. ఎందుకంటే ఆత్మ మన మనసు యొక్క జోక్యాన్ని ఇష్టపడదు. ఆత్మ ఏం సాధించాలనుకుంటుందో దానికి తెలుసు, కానీ మనసుకు తెలియకపోవచ్చు. రాండీ అనే ముప్పై సంవత్సరాల స్త్రీ ఊపిరితిత్తుల క్యాన్సర్తో బాధపడుతూ స్వస్థత కోసం రాగా మూడు నెలల్లో ఆమెకు నేను స్వస్థతపరిచాను. నేను ఆవిడ్ని చూసిన ప్రతిసారి తనకు నయం అవుతున్నట్లుగానే అనిపించింది. ఒక్కో రోజు వైద్యుడు ఆమె పరిస్థితి విషమంగా ఉందని, ఎక్కువ కాలం బ్రతకదని చెప్పటం వల్ల ఎంతో విచారంగా నా దగ్గరికి వచ్చింది. ఆమె ఆత్మ తనతో ఈ విషయమే ఆమెకు ఏం చెప్పదలిచిందో తెలుసుకోవడానికి నా దగ్గరికి వచ్చింది. ఆమెను స్వస్థతపరుస్తున్న సమయంలో ఆమె ఆత్మను ఏం జరగబోతోందని అడిగాను. ఆమె ఆత్మ ఎంతో ఆనందంగా రెండు వారాల్లో తాను శరీరాన్ని విడిచి పునరావృతం అంటే మరణం చెందబోతోందని చెప్పింది. కానీ ఆ విషయం శరీరానికి తెలియటం తనకు ఏమాత్రం ఇష్టం లేదని, తాను వెళ్ళిపోయే లోపు చేయాల్సిన పనులు ఇంకా ఉన్నాయని కోరింది. ఆత్మకు కొన్ని బట్టలు కొనుక్కోవాలని ఉందని, తన భర్త కోసం పెరినియాల్ తోట తయారు చేయాలని, వసంత మాసంలో పూలు పూసినప్పుడు నన్ను గుర్తు చేసుకొని తన స్నేహితులతో వనభోజనాన్ని చేస్తారని చెప్పింది. అవన్నీ పూర్తి కాగానే ఆత్మ వెళ్ళిపోతానని చెప్పింది. ఈ విషయం తన శరీరానికి చెప్పొద్దని, తెలిస్తే శోకంలో మునిగిపోయి తాను అనుకున్నవి చేయడానికి శరీరం ఒప్పుకోదని కోరింది.
రెండూ తనలోనే భాగాలే అయినప్పటికీ వాటి భావాలు ఇంత భిన్నంగా ఉన్నందుకు నేను ఆశ్చర్యపోయాను. ఈరోజు ఆమె ఆత్మ తనతో మాట్లాడటానికి సిద్ధంగా లేనని చెప్పటం వల్ల తనకు కాస్త ఊరట కలిగింది. ఆమె వైద్యుడు మాటలు నమ్మ ఆమె వైద్యుడి మాటలు నమ్మట్లేదని, స్వస్థత పొందుతూ తనను తాను నయం చేసుకుంటానని చెప్పింది. రెండు వారాల తర్వాత ర్యాండీ భర్తకు ఫోన్ చేసి ఆమె ఏం చేస్తుందో తెలుసుకోవాలనుకున్నాను. అకస్మాత్తుగా ఆమెకు జబ్బు ముదిరి చనిపోయినట్లు చెప్పారు. చనిపోయే ముందు ఆమె చేసిన పనుల గురించి అడిగాను. ఆమె చనిపోయే ముందు తోటను నిర్మించిందని, తన అలమారా చూస్తే కొత్త బట్టలు కొన్నట్లు అర్థమైందని, స్నేహితులతో కలిసి భోజనం చేసిందని చెప్పారు. ఆమె ఆత్మ ఏమి చెయ్యాలని కోరుకుందో అదే చేసినట్లు నాకు అర్థమైంది. మార్టిన్ అనే ఇంకొక వ్యక్తి కూడా క్యాన్సర్తో బాధపడుతున్నాడు. క్రిస్మస్కి కొన్ని రోజుల ముందు అతడు స్వస్థత పొందటానికి నా దగ్గరికి వచ్చాడు. తాను ఖచ్చితంగా చనిపోతున్నాడేమోనని తెలియచేయమని నన్ను అడిగాడు. తాను సమాధానంతోనే ఇంటికి వెళ్లేలా కుటుంబ సభ్యులు కోరుకుంటున్నట్లుగా చెప్పాడు. కానీ అతని ఆత్మ అతడు చనిపోతున్న విషయం తెలియజేయవద్దని ప్రాధేయపడింది. శరీరాన్ని విడిచి వెళ్లేలోపు తాను చేయాల్సిన పనులు చాలా ఉన్నాయని, ముఖ్యంగా ఈ క్రిస్మస్ తన కుటుంబంతో జరుపుకునే ఆఖరి పండుగ కనుక ఎంతో గొప్పగా జరుపుకోవాలని కోరుకుంటున్నట్లు చెప్పింది. అంతేకాక అతను కొన్ని నెలల్లో చనిపోతున్నట్లు తెలిస్తే కుటుంబ సభ్యులు విషాదంలో మునిగిపోతారని, పండగ జరుపుకోరని చెప్పింది. నాకు ఎటువంటి సమాచారం ఇవ్వలేదని చెప్పమని అతడి ఆత్మ నన్ను కోరింది. అందరిలాగే అతని మరణం గురించిన విషయాలేమీ నాకు తెలియవని చెప్పగానే మార్టిన్ కుదుటపడ్డాడు. అందరి మరణ విధానం ఒకేలా ఉండదు, ఎందుకంటే అందరి మరణ కారణం ఒక్కటే కాదు కాబట్టి. కొందరు మరణ విధానం ద్వారా తమ జీవిత పాఠాలను నేర్చుకోవాలనుకుంటారు. మరికొందరు అంతా మంచికేనని వదిలేసి జీవించడం నేర్చుకుంటారు. ఎవరికైతే నేర్చుకోవడానికి పాఠాలు ఏమీ మిగిలి ఉండవో వారు త్వరగా మరణిస్తారు. భగవంతుడు ఎందుకు కొందరిని మరణ సమయంలో బాధ పెడతాడు అని చాలామంది నన్ను ఎన్నో సంవత్సరాలుగా అడుగుతున్నారు. మనకు చాలామంది చెప్పినట్లు మరణ విధానం అనేది పరమాత్మ మనకు ఇచ్చే శాపమేమీ కాదు. రానున్న అధ్యాయాల్లో నాకు నేర్పబడిన రకరకాల మరణ విధానాలని మీకు విశ్లేషిస్తాను. నా స్నేహితురాలి పూర్వజన్మ అనే టాపిక్లోకి వెళ్తున్నా మిత్రులారా. జోయాన్ అనే నా స్నేహితురాలు ఊపిరితిత్తుల క్యాన్సర్తో మరణించింది. ఆమె ఎప్పుడూ తనకి ఎవరి సాయం అవసరం లేదని, తాను స్వతంత్రంగా జీవించగలదని గర్వంగా ఉండేది. ఆమె ఆరోగ్యం దెబ్బతిన్నాక మరణించడానికి రెండు సంవత్సరాలు పట్టింది. నాకు అర్థమైనంత వరకు ఇతరుల సహాయం యొక్క ఆవశ్యకతను తెలుసుకోవడానికి ఆవిడ ఇటువంటి పరిస్థితి ఎదురైంది ఆవిడికి.
ఆమె ఆరోగ్యం బాగా పాడైపోయి పూర్తిగా ఇతరులపైన ఆధారపడే స్థితికి చేరుకుంది. ఆమె ఆత్మ నాతో చాలాసార్లు తాను ఈ గుణం అలవర్చుకోవడానికి ఇదే ఆఖరి జన్మ అని, నేర్చుకోవటం పూర్తయితే ఈ పాఠం కోసం తిరిగి భూమిపైన జన్మించాల్సిన అవసరం లేదని చెప్పింది. ఆ కారణంగానే ఆమె చనిపోయే ముందు రెండు సంవత్సరాలు అలా కఠినంగా గడిపిందని నేను బలంగా నమ్ముతున్నాను. జోయాన్ కనుక ఆరోగ్యకరమైన శరీరంతో ఉండినట్లయితే ఈ అనుభవాలు పొందటం సాధ్యమయ్యేది కాదు. ఆమె ఎక్కడికి వెళ్ళాలన్నా, వస్తువులు కొనాలన్నా, బట్టలు మార్చుకోవాలన్నా, నిదానంగా కొన్నాళ్లకు తినాలన్నా వేరొకరి మీద ఆధారపడవలసిన పరిస్థితి ఆమెకు ఎదురైంది. అంతేకాక ఆమె తన చివరి దశలో మాట్లాడలేక తన భావాలను ఎదుటివారికి వ్యక్తపరచడానికి కూడా ఇతరులపై ఆధారపడాల్సిన దుర్లభ స్థితికి చేరింది. నా కొత్త స్నేహితురాలు. క్యాన్సర్తో బాధపడుతున్న పద్దెనిమిది సంవత్సరాల అమ్మి అనే స్నేహితురాలు నా దగ్గరికి వచ్చింది. ఆమె బ్రతకటానికి ఎంతో పోరాడింది, కానీ ఏమీ ప్రయోజనం కనపడలేదు. ఆమె తల్లిదండ్రులు స్వస్థతపరిచే శక్తి ద్వారా ఆమె అనుభవిస్తున్న బాధను తీసివేయగలనేమోనని నన్ను అడిగారు. వైద్యులు ఆమె భౌతిక శరీరం గురించి ఏమి చెప్పి ఉంటారో ఊహించగలను, కానీ నేను ఆమె ఆత్మస్థితిని, ఉద్దేశ్యాన్ని తెలుసుకోవాలనుకున్నాను. అమ్మి యొక్క ఆత్మ తాను ఇంత చిన్న వయసులోనే చనిపోతున్నందుకు చాలా కోపంగా ఉంది. ఆమెకు తన స్నేహితులను, కుటుంబ సభ్యులందరినీ విడిచి వెళ్ళటం ఏమాత్రం ఇష్టం లేదు. ఆత్మలోకంలో మరణానంతర జీవితం బాగుంటుందని అమ్మికి నేను నచ్చచెప్పటం కన్నా ఆమె ఆత్మ యొక్క అభిప్రాయాలను నాతో పంచుకోవటం ముఖ్యమని భావించాను. ఎందుకంటే ఆమె ఆత్మ కోరుకునేది కూడా ఇదేనని నాకు తెలుసు. తనతో సంభాషించినందుకు ఆత్మ నాకు ఎంతో కృతజ్ఞతలు తెలిపి రెండు వారాల తర్వాత మళ్ళీ రమ్మని కోరింది. స్వస్థతపరచడం వల్ల తన ఆత్మకు శరీరాన్ని విడిచి వెళ్ళటం సులువవుతుందని తెలిసినప్పటికీ ఆ విషయం గురించి మేమిద్దరం చర్చించుకోలేదు. కానీ రెండు వారాల తర్వాత అమ్మిని కలిసినప్పుడు ఇంతకు ముందులా కాకుండా ఎంతో ఆనందంగా కేరింతలు కొడుతూ ఉంది. అంతేకాక మారా అనే ఆమెలాగే క్యాన్సర్తో మరణించిన ఒక నూతన ఆత్మను తన క్రొత్త స్నేహితురాలుగా పరిచయం చేసింది. వారిద్దరినీ ఆమె గైడ్స్ కలిపారని, మారా ఆమెకు ఆత్మలోకం మొత్తం చూపించిందని, అది ఎంతో అద్భుతమైన ప్రదేశమని చెప్పింది. ఆమెకు ఒక స్నేహితురాలు దొరికిన కారణంగా తన శరీరాన్ని విడిచి వెళ్ళిపోవటం అంత కష్టంగా అనిపించట్లేదని అమ్మి తెలియజేసింది. ఆమె ఆత్మలోకంలో చలనచిత్ర కళాకారులని తనలాగా యుక్త వయస్కుల్ని చూసిందని, అక్కడికి వెళ్ళటం ఇష్టమేనని చెప్పింది. అమ్మి తన కుటుంబ సభ్యులను, ముఖ్యంగా తన తల్లికి దూరంగా వెళ్తున్నందుకు బాధగా ఉందని, తన తల్లికి అందించమని నాకు ఒక సందేశాన్ని వ్రాసి ఇచ్చింది. తనను స్వస్థత పరిచినందుకు నాకు కృతజ్ఞతలు చెప్పి ఆమె ఆత్మలోకం చేరుకోగానే నన్ను కలుస్తానని చెప్పింది. ఇది జరిగిన మూడు రోజులకి ఆమె మరణించింది.
వైద్య యంత్రాల వల్ల ఇబ్బంది పడిన ఆత్మ. కొన్ని సంవత్సరాల క్రిందట నా స్నేహితుడితో కోమాలో ఉన్న అతని మామను చూడటానికి వెళ్ళాను. నేను అతని గదిలోకి వెళ్ళి చూసినప్పుడు ఆత్మలోకంలో అతడి ఆత్మ చనిపోయిన తన స్నేహితులను, కుటుంబ సభ్యులను కలుసుకోవటం చూశాను. తన శరీరం వైద్య యంత్రాల వల్లే బ్రతికి ఉంది. నా మార్గదర్శక ఆత్మ అతడి ఆత్మ శరీరం నుంచి పూర్తిగా బయటికి వచ్చిందని, ఈరోజే ఆత్మ పైకి వెళ్ళబోతోందని, అతడి శరీరానికి పెట్టిన వైద్య యంత్రం ఆ కారణంగా అతడి శరీరానికి పెట్టిన వైద్య యంత్రం కారణంగా నాభి నుంచి ఆత్మలో కలిపే వెండి తీగ వదిలించుకోవటం అతనికి కష్టంగా ఉందని చెప్పారు. నాభి నుంచి ఆత్మతో కలిపే వెండి తీగ వదిలించుకోవటం అతనికి కష్టంగా ఉందని చెప్పారు వైద్య యంత్ర పరికరాల మూలంగా. అతని ఆత్మ చాలా తెలివైంది. అతడి ఆత్మ శరీరంలోకి తిరిగి వచ్చి తాను కో తాను కోలుకుంటున్నట్లుగా అందరినీ నమ్మించింది. వైద్యులు యంత్రం నుంచి అతన్ని విముక్తిని చేయగానే ఆత్మ శరీరాన్ని విడిచి వెళ్ళిపోయింది. ఆ రోజు రాత్రి అతడు మరణించాడు. అతనికి తన మనువడిని నొప్పించటం ఇష్టం లేదు. థామస్ అనే యుక్త వయస్కుడు నన్ను అతని కార్యాలయానికి పిలిపించి తన తాతను స్వస్థతపరచమని కోరాడు. అతని తాతయ్య, తండ్రి ఇరువురు కారు ప్రమాదంలో గాయపడి ఐసీయూలో ఉన్నారని చెప్పాడు. నేను ఆసుపత్రికి వెళ్ళి అతీంద్రియంగా సంగ సంగతి ఏమిటో తెలుసుకోవాలనుకున్నాను. అతడి తాతయ్య ఆత్మ శరీరం నుంచి చాలా వరకు బయటికి వచ్చేసింది కనుక అతను ఆయన త్వరలోనే చనిపోబోతున్నాడని నాకు అర్థమైంది. కానీ ఏదో ఆయన్ని ఆపింది. కానీ థామస్ తండ్రి సంగతి పూర్తిగా వేరు. తన ఆత్మ శరీరాన్ని అంటిపెట్టుకునే ఉంది. తన తండ్రి బ్రతికే ఉంటాడు అని గ్రహించాను. కానీ తన తండ్రి తిరిగి కోలుకోవడానికి చాలా కాలం పడుతుంది. నేను వారిద్దరినీ చూసి వచ్చేసరికి థామస్ నా కోసం లిఫ్ట్ దగ్గర విచారంగా ఎదురు చూస్తున్నాడు. మేము అతని తాతయ్య గదిలోకి వెళ్తుండగా తన తాతయ్యను ఎలాగైనా స్వస్థతపరచాలని కోరాడు. తన తాతయ్యను చనిపోనివ్వద్దని పదే పదే ప్రాధేయపడ్డాడు. తన తాతయ్య చాలా మంచివాడని, ఆయనంటే అతనికి చాలా ఇష్టమని, ఆయన్ని ఎలాగైనా బ్రతికించమని కోరాడు. థామస్ వాళ్ళ తాతయ్య ఎనభై ఏళ్లలో కూడా బాగానే ఉన్నారు. నేను అతని తాతయ్య ఆత్మతో సంభాషించాలని, అది ఏం చేయాలనుకుంటుందో తెలుసుకోదలిచానని చెప్పాను. ఆయన ఆత్మ తన శరీరంలో లేదు. కానీ నాభి నుంచి ఆత్మను పట్టుకునే వెండి తీగ ఇంకా శరీరానికే ఉంది. ఆయన ఆత్మ ఆత్మలో ఒక సొరంగ మార్గం దగ్గర ఒక వ్యక్తితో మాట్లాడుతూ ఉండగా చూశాను. నా ద్వారా ఆయన శరీరానికి స్వస్థత చేకూర్చగలనేమోనని అడిగాను. ఆయన ఆత్మ దానికి అంగీకరించలేదు. ఆ ద్వారం దగ్గర ఆయన ఆత్మ మాట్లాడుతున్న వ్యక్తి తన సోదరుడని, మరణం గురించి మాట్లాడుకుంటున్నారని, ఆయనకు వయస్సు మీద పడటం వల్ల శరీరం చాలా అలసిపోయిందని, ఆయన సోదరుడు కూడా ఆయన్ని తిరిగి ఆత్మలోకానికి వచ్చేయమని ప్రోత్సహిస్తున్నాడని చెప్పింది.
తనకిష్టమైంది చెయ్యాలో మనవడికి ఇష్టమైంది చెయ్యాలో అర్థం కాని సందిగ్ధ స్థితిలో ఉన్నారని థామస్ వాళ్ళ తాతయ్య ఆత్మ నాతో చెప్పింది. అంతేకాకుండా తన కొడుకును అంటే థామస్ తండ్రిని స్వస్థతపరచడం కుదురుతుందేమోనని నన్ను అడిగింది. నేను ఇంకొక గదిలోకి వెళ్ళి థామస్ తండ్రిని చూశాను. తన శరీరం ఏమీ బాలేదు. ఎన్నో చోట్ల ఎముకలు విరిగినట్లు కనిపించాయి. తన దవడకు శరీరానికి ఎన్నో యంత్రాలు అమర్చబడి ఉన్నాయి. ఆయన కోమాలో జీవోత్సవంలా ఉన్నప్పటికీ ఆ ఆత్మ ఆయన ప్రక్కనే అప్రమత్తంగా ఉంది. అతను స్పృహలోకి వచ్చిన తర్వాత తన తండ్రితో కలిసి స్థలాల వ్యాపారం చేయాలనుకున్నాడని, కానీ ఈలోపే తన తల్లిదండ్రుల మరణానికి తానే కారణమయ్యాడని థామస్ వాళ్ళ నాన్న ఆత్మ చెప్పింది. ఆత్మపరంగా ఆలోచిస్తే ఇదంతా ఎలా జరగాలో అలానే జరిగింది. అన్నింటినీ మర్చిపోయి జీవనం కొనసాగించాలి. తన కుటుంబ సభ్యులంతా తనపైన చాలా కోపంగా ఉన్నారని, తాను ఎదుర్కొంటున్నదంతా కర్మలని, ఒక రెండు సంవత్సరాల్లో అంతా సర్దుకుంటుందని థామస్ వాళ్ళ నాన్న ఆత్మ నాతో చెప్పింది. రెండు సంవత్సరాలంటే ఏదో రెండు నెలలన్నంత తేలిగ్గా మాట్లాడింది. నేను చేసే స్వస్థత ఏమైనా ప్రయోజనం కలిగిస్తుందేమోనని అడిగాను. దానికి ఆయన ఆత్మ నవ్వి, ఎక్కడి నుంచి ప్రారంభిస్తారు, మీరేమీ బాధపడకండి అని చెప్పింది. నేను తిరిగి థామస్ తాతయ్య ఆత్ గదిలోకి వెళ్ళి ఆయన ఆత్మకు నా సహాయం ఏమైనా అవసరమేమో అని అడిగాను. ఆయన ఆత్మ ఆత్మలోకం ద్వారం దగ్గర తన సోదరునితోనే ఉంది. నా వైపుకు తిరిగి తాను పదిహేడు గంటల్లో వెళ్ళిపోవడాన్ని నిశ్చయించుకున్నానని చెప్పింది. ఆయన ఆత్మ తన మనవడితో ఆయనకు వెళ్ళబోయే సమయం ఆసన్నమైందని, కనుక వెళ్ళిపోతున్నట్లు నచ్చచెప్పమని కోరింది. నేను థామస్తో తాతయ్య పదిహేడు గంటల్లో దేహాన్ని విడిచి వెళ్ళిపోతున్నారని, వీలైనంత సమయం ఆయనతో గడిపి తాను పంచుకోవాలనుకున్న విషయాలన్నీ చెప్పేయమన్నాను. తన తాతయ్య కోమాలో ఉన్నప్పటికీ చుట్టూ జరుగుతున్న విషయాలపైన పూర్తి ఎరుకతో ఉన్నారని చెప్పాను. నేను మరుసటి రోజు అందరి యోగక్షేమాలు కనుక్కోవడానికి ఫోన్ చేసినప్పుడు తన తాతయ్య సరిగ్గా పదిహేడు గంటలకే శరీరాన్ని విడిచారని థామస్ చెప్పాడు. ఎదుటివారితో ఎక్కువ బంధాలు పెంచుకునేవారు లేదా ఎదుటి మనిషి మీద ఎక్కువగా ఆధారపడేవాళ్ళు థామస్ వాళ్ళ తాతయ్యలా చనిపోయేటప్పుడు అనుభవించిన సంఘర్షణని ఎదుర్కొంటారు. ఎందుకంటే ఎక్కువగా ఎదుటివారిపైన ఆధారపడేవారు వారికేం కావాలనుకున్న దానికన్నా ఎదుటివారికి ఏం కావాలన్న దానిపైన దృష్టిని ఎక్కువ కేంద్రీకరిస్తారు. మరణం అంటే వారి దృష్టిలో స్వార్థపూరితం. అది ఎదురైనప్పుడు ఏం చేయాలన్న సందిగ్ధంలో నలిగిపోతారు. అందుకే కొందరు మరణ సమయంలో ఊగిసలాడుతూ ఉంటారు. వారికి తమ ప్రియమైన వారు బాధపడటం ఇష్టం ఉండదు.
అతని కుటుంబం బాధపడటం అతనికి ఏమాత్రం ఇష్టం లేదు. ఇటువంటి సంఘర్షణని ఎదుర్కొన్న ఒక యువకుడి కథని మనం తెలుసుకుందాం. అతని కుటుంబం బాధపడటం అతనికి ఏమాత్రం ఇష్టం లేదు. మాథ్యూ అనే వ్యక్తి చాలా నెలలుగా కోమాలో ఉన్నాడు. తన కుటుంబం నన్ను నర్సింగ్ హోమ్కి వచ్చి అతనికి స్వస్థత చేకూర్చమని అడిగారు. వారంతా అతడు కోమా నుంచి ఎప్పుడు బయటకు వస్తాడో తెలుసుకోవాలనుకున్నారు. అతని గదిలోకి వెళ్ళగానే మంచం ప్రక్కన మాథ్యూ ఆత్మ నిలబడి ఉంది. శరీరంలో ఉండాలా వెళ్ళిపోవాలా అన్న సందిగ్ధ పరిస్థితిలో అతని ఆత్మ ఉంది. అతనంటే ఆ కుటుంబానికి ఎంతో ఇష్టమని, తాను బ్రతకడం తప్ప వారికి ఇంకేమీ అక్కర్లేదని, తాను శరీరాన్ని విడిచి వెళ్ళి వారందరినీ బాధ పెట్టలేనని అంది. అంతేకాక తన కుటుంబం ఎంతో ప్రియమైనదని, తనను చూడటానికి వాళ్ళు రోజూ వస్తున్నారని చెప్పింది. వారు చూపించే శ్రద్ధతో తన ఆత్మ సంతృప్తి పడినప్పటికీ వారిని విడిచి వెళ్ళటం కష్టంగా ఉందని చెప్పింది. మాథ్యూ తాను జీవించినంతకాలం ఆరోగ్యపరంగా ఎన్నో సమస్యలను ఎదుర్కొన్నందువల్ల తన ఆత్మ విసిగిపోయింది. తన ఆత్మకు ఇదంతా విడిచి ఆత్మలోకానికి వెళ్ళిపోవాలనిపిస్తుందని చెప్పింది. కానీ పైన గైడ్స్ ఎవరైనా ఆయనకు మంచి సలహాలనిచ్చి సహాయం చేయగలరేమోనని మాథ్యూ ఆత్మ కోరింది. ఇంతకు ముందు మనం విన్న కథలో లాగానే థామస్ వాళ్ళ తాతయ్యకు ఆయన సోదరుడు నచ్చచెప్పినట్లుగా మాథ్యూకి కూడా ఎవరైనా తనకు మరణం గురించిన విషయంలో నిర్ణయం తీసుకోగలరేమోనని ఎదురు చూస్తోంది. కొన్ని ఆత్మలు మరణానికి సంబంధించిన విషయంలో తన కుటుంబ సభ్యులు బ్రతికి ఉండమని వారిని ప్రాధేయపడుతున్నప్పుడు అది ఎంతో సంఘర్షణకు లోనవుతుంది. నేను మాథ్యూకు ఎటువంటి సహాయం చేయలేకపోయాను. తన కుటుంబ సభ్యులు కోరుకున్నట్లు అతన్ని కోమా నుంచి బయటకు తీసుకురాలేకపోయాను. అతను చనిపోవాలని నిశ్చయించుకున్న తర్వాత కూడా ఇంకో మూడు వారాలు జీవించాడు. మిత్రులారా, ఈరోజు ఇక్కడితో ముగిస్తున్నాను. మరల మరికొద్ది జ్ఞానాన్ని రేపు తెలుసుకుందాం. రేపు నాకు నచ్చినట్లు నన్ను చేయనివ్వండి అనే టాపిక్ మీద ఒక ఎక్స్పీరియన్స్ తెలుసుకుందాం మిత్రులారా. ధన్యవాదాలు.